Hi friends, welcome back to my channel. పూజా సమయంలో చేతికి కంకణం ఎందుకు కట్టుకుంటారో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనం ఏదైనా పూజలు చేసేటప్పుడు లేదా నోములు వ్రతాలు చేసేటప్పుడు చేతికి కంకణం కట్టుకోవడం చూస్తుంటాము. అదేవిధంగా ఏవైనా శుభకార్యాలు జరిగేటప్పుడు కూడా చేతికి కంకణం కడతారు. అయితే ఈ విధంగా చేతికి కంకణం కట్టడానికి గల కారణం ఏమిటి, అసలు కంకణం కట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇక్కడ తెలుసుకుందాం. చేతికి కంకణం కట్టుకునే సమయంలో చేతిలో ఏదైనా పుష్పాన్ని లేదా పండు పట్టుకొని కట్టుకోవాలి. ముఖ్యంగా కొబ్బరికాయను చేతిలో పట్టుకొని కంకణం కడతారు. కంకణం చేతికి కట్టుకునేటప్పుడు మనలో దృఢమైన సంకల్పం ఉండాలి. చేతికి కంకణం కట్టుకోవడం వల్ల రక్త ప్రసరణ వ్యవస్థ కూడా మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఆడవారు కంకణాన్ని ఎడమ చేతికి, మగవారికి కుడి చేతికి కట్టుకోవాలని పండితులు చెప్తున్నారు. శ్రీ వరలక్ష్మి వ్రతం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం, గౌరీ పూజ, వివాహం వంటి శుభకార్యాల్లోనూ యజ్ఞయాగాదుల్లో చేతికి కంకణం కట్టుకోవడం ఆచారం. పురుషులకు కుడి చేతికి, స్త్రీలకు ఎడమ చేతికి కంకణం కట్టుకోవడం వలన వారు చేసిన పూజా ఫలం వారికి లభించేందుకు గాను కంకణం ఉన్నంత వరకు మనసు అటు ఇటు పోకుండా పూజ చేశాను అనే భావన మనసులో తొలగిపోకుండా ఉంటుందని పెద్దలు చెబుతారు. నూలు దారానికి పసుపు రాసి ముంజేతికి మణికట్టుకు కడతారు. కం బ్రహ్మణం కనయతిథి కంకణం. కంకణం ధరించడం ఒక ఆలోచనకు లేదా ఒక ధర్మానికి కట్టుబడి ఉండడం. సుదర్శన భగవానుడు కంకణానికి అధిపతి. మనం చేసిన మంచి ఆలోచన, చేపట్టిన కార్యాన్ని కంకణం నిరంతరం గుర్తు చేస్తుంది. మణికట్టుకి కట్టుకున్న కంకణం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. కంకణం అసలు ఏ విధంగా ఉండాలి? కంకణాలు కార్యక్రమాన్ని బట్టి వివిధ రకాలుగా ఉంటాయి. ఎక్కువగా కంకణం అంటే లేత మామిడాకు లేదా తమలపాకు మరియు పసుపు కొమ్ముతో కూడిన పసుపు రాసిన దారాన్ని వాడతారు. కొన్ని చోట్ల పువ్వుని లేదా పూల రేకులని కూడా కట్టుకుంటారు. వాటిని తోరాలు అంటారు. కంకణం కట్టుకునే దారం 3 లేదా 5 వరుసలు ఉండాలి. తెల్లని నూలు దారానికి పసుపు రాయాలి. దానికి ఎవరి సంప్రదాయాన్ని బట్టి వారు తమలపాకు లేదా లేత మామిడాకు లేదా పువ్వుని పసుపు కొమ్ముతో కలిపి కట్టుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.